Hello friends, welcome back to our channel. Maruti company కార్లలో అత్యధికంగా విక్రయమయ్యే మోడల్స్లో ఒకటి మారుతి స్విఫ్ట్. మారుతి కార్లలో ఇదొక ఎవర్ గ్రీన్ మోడల్. ప్రతి ఏటా మారుతి స్విఫ్ట్ అమ్మకాలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు మారుతి కంపెనీ నుంచి కొత్త స్విఫ్ట్ లాంచ్ అయింది. మార్కెట్లో ఇప్పుడు ఈ కారు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మారుతి సుజుకి లాంచ్ చేసిన కొత్త మారుతి స్విఫ్ట్ నాలుగవ జనరేషన్కు చెందింది. ఇందులో మొత్తం ఐదు వేరియంట్లు ఉన్నాయి. అవి L X I, V X I, V X Y, V X I O, Z X I, Z X I ప్లస్గా ఉన్నాయి. ఈ కారు ధర ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమై తొమ్మిది పాయింట్ ఆరు నాలుగు లక్షల వరకు ఉంటుంది. ఇందులో ఆరు మోనోటోన్, మూడు డ్యూయల్ టోన్ రంగులున్నాయి. వీటిలో navel orange, magma grey, sizzling red, lustre blue, pearl arctic white, splendid silver, lustre blue plus midnight black roof, sizzling red plus midnight black roof, pearl arctic white plus midnight black roof ఉన్నాయి. కొత్త మారుతి స్విఫ్ట్ వివిధ వేరియంట్ల ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మారుతి స్విఫ్ట్ ఎల్ఎక్స్ఐ ఎంటీ ఆరు లక్షల నలభై తొమ్మిది వేల రూపాయలు, న్యూ మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ ఎంటీ ఏడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, న్యూ మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ ఏఎంటీ ఏడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, న్యూ మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐఓ ఎంటీ ఏడు లక్షల యాభై ఆరు వేల ఐదు వందల రూపాయలు, న్యూ మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ ఓ ఏఎంటీ ఎనిమిది లక్షల ఆరు వేల ఐదు వందల రూపాయలు, న్యూ మారుతి స్విఫ్ట్ జెడ్ఎక్స్ఐ ఎంటీ ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, న్యూ మారుతి స్విఫ్ట్ జెడ్ఎక్స్ఐ ఏఎంటీ ఎనిమిది లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, న్యూ మారుతి స్విఫ్ట్ జెడ్ఎక్స్ఐ ఓ ఎంటీ ఎనిమిది లక్షల తొంభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, న్యూ మారుతి స్విఫ్ట్ జెడ్ఎక్స్ఐ ఓ ఏఎంటీ తొమ్మిది లక్షల నలభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, new Maruti Swift Z X I plus dual tone M T తొమ్మిది లక్షల పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు, new Maruti Swift Z X I plus dual tone A M T తొమ్మిది లక్షల అరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు. ఫిబ్రవరిలో జరిగిన ఆటో ఎక్స్పోలో మూడో తరం స్విఫ్ట్ కార్లను మారుతి ఆవిష్కరించింది. తాజాగా ఈ ఆటో గేర్ షిఫ్ట్ సదుపాయంతో టాప్ ఎండ్ వేరియంట్లు జెడ్ఎక్స్ఐ ప్లస్ ట్రిమ్, జెడ్డిఐ ప్లస్ను మార్కెట్లోకి తీసుకొచ్చింది. టాప్ ఎండ్ వేరియంట్లలో ఆటో గేర్ షిఫ్ట్ సదుపాయం ఉంటే బాగుంటుందని కస్టమర్ల నుంచి ఫీడ్బ్యాక్ రావడంతో సంస్థ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ సదుపాయంతో స్విఫ్ట్ బ్రాండ్ విలువ మరింత పెరుగుతుందని సంస్థ అభిప్రాయపడుతోంది. స్విఫ్ట్ మోడల్ను రెండు వేల ఐదులో తొలిసారిగా భారత మార్కెట్లోకి తీసుకొచ్చారు. అప్పటి నుంచి పంతొమ్మిది లక్షలకు పైగా స్విఫ్ట్ యూనిట్లు అమ్ముడైనట్టు మారుతి తెలిపింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.